ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా వీడియోను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే డబ్బు అనేది అందరూ ఎదుర్కొంటున్న సమస్య. కొంతమంది ఎంత సంపాదించినా నిలబడదు, కొంతమంది కొద్దిగా సంపాదించినా కూడా వాళ్ళు ఖచ్చితంగా దాచుకుంటారు. అయితే ఎందుకు నిలబడదు, ఎందుకు సంపాదించిందంతా వృధాగా ఖర్చు అవుతుంది అంటే అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో కొంతమంది తెలిసి తెలియక కొన్ని చేసేటువంటి పనుల వల్ల, ఇల్లు శుభ్రంగా లేకపోవటం వల్ల కావచ్చు, సాయంత్రం సమయంలో పసుపు లేదా ఉప్పు, పెరుగు ఇలాంటివి దానం చేయటం వల్ల, శుక్రవారం సమయంలో డబ్బుని ఇవ్వటం వల్ల ఆర్థికంగా మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. అయితే ఏం చేయాలి? అయితే శుక్రవారం లక్ష్మీదేవి ఫోటోకి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత నెయ్యితో వెలిగించినటువంటి 5 జ్యోతులు లక్ష్మీదేవి దగ్గర పెట్టి ఓం లక్ష్మీ కటాక్షియే నమో నమః అని 5 సార్లు చదవండి. ఈ మంత్రం ప్రభావం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం కురుస్తుంది, మీరు సంపాదించిన డబ్బు మిగులుతుంది, మీరు కష్టపడిన రూపాయి అంటూ మీకు ఉంటుంది. ఖచ్చితంగా మీరు బాగుంటారు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి.